సాధారణంగా ఇంట్లో ఏదైనా జరిగితే ఆ జరిగిపోయింది పదే పదే తలుచుకుని ఏడవకూడదు. ఇది ధర్మరాజు గారికి బాగా వర్తిస్తుంది, అందుకే అంత బాగా చెప్పాడు ఆయన. గతమునకును వగవక అయ్యింది, ఇప్పుడు ఏడిస్తే ఉపయోగం ఉంది. అయ్యో అలా అయిపోయిందండోయ్, అలా అయిపోయింది, అవ్వకుండా ఉంటే బాగుండండోయ్ అంటే ఎంత గింజుకుంటే మాత్రం అవ్వకుండా ఉండడం ఎలా కుదురుతుందండి? మళ్ళీ నువ్వు ఎంత గింజుకున్నా వెనక్కి రాగలవా? చచ్చినా వెనక్కి రాలేవు నువ్వు. ఏదైనా అంతే, పోయినవాడు రమ్మంటే రాడు. అందుకనే జ్ఞానులు అయిపోయిన దానికి ఏడవరు. అలా ఏడవక. అనాగతమునకును నోరు తెరచి కడుగొరక. రాబోయేదానికి రేపు పొద్దున నేను చిట్ ఫండ్ కట్టా, అది 10 లక్షలు వస్తుంది అని ఇలా నోరు తెరుచుకుని ఆశతో ఎదురు చూడకన్నాడు ఆయన. అందుకని జ్ఞాని ఏం చేస్తాడు? రేపు పొద్దున నేను ఇలా ఇలా కట్టుకుంటున్నాను, నాకు ఎంత డబ్బు వస్తుందని ఎదురు చూస్తాడు. ఆ ఎదురు చూసింది రాకపోతే ఏడుస్తాడు. కనుక రాబోయేదానికి ఎక్కువ ఆశపడకు, జరిగిన దానికి ఏడవకు, రాబోయేదానికి ఆశపడకు. అదేదో వస్తుందనే ఆశతోటి ఏదో పని సంకల్పిస్తే అది రాకపోతే నువ్వు చస్తావు, ఏడుస్తావు. కాబట్టి దాని గురించి ఎక్కువగా పెట్టుకోకనమాట ఆశ. దేనికి దీనుడు అవ్వకు. ఇంకా నా కష్టాలు ఎక్కువైపోయాయి, నేను తట్టుకోలేకపోతున్నాను అని ఒక్కసారి నువ్వు దైన్యం పొందితే ఆరోగ్యం పాడవుతుంది. చుట్టుపక్కల వాళ్ళు నిన్ను వేళాకోళం చేస్తారు. నీ కష్టం వస్తే నీ కష్టం విని పక్కవాడు నీకేం ఓదార్పు సుమా. నీకు అన్ని వేళల్లో రక్షకుడు గురువే, సద్గురువు తప్ప ఇంకెవరి దగ్గర. అందుకే మన కష్టాలు చెప్పుకోకూడదట. పక్కవాడికి చెప్పుకుంటే వాడు విని అలా అయిందా అని వెంటనే ఏమంటాడు తెలుసా? ఇదిగో వాళ్ళ ఇంట్లో డబ్బులు పోయాయి, భలే పోయాయి అంటాడు. మన దగ్గర ఓ 10 రూపాయలు పోతే పోయాయి అని పక్కవాడికి చెబితే వాడు ఎంత ఆనందపడిపోతాడో తెలుసా? అమ్మ తెగ సంపాదిస్తున్నాడు వీడని లోపల కొత్త కొత్తలు ఆడుతున్నట్టాడు. అందుకని వాడికి 10 రూపీస్ పోయాయిట అని వీడు ఆనందిస్తాడు. అదే గురువుల దగ్గర చెప్తే నాయన బాధపడకు, ఇవాళ దేవుడు ఆ 10 రూపాయలు పోగొట్టాడు, రేపు పొద్దున ఇంకో 10 రూపాయలు ఇస్తాడులే అని ధైర్యం చెబుతాడు. అందుకని నువ్వు దీనత్వంతో ఏడుస్తూ పక్కవాడికి చెప్పడం మొదలెట్టేవంటే వాడు ఎంత ఆనందపడతాడో తెలుసా? అందుకని దీనుడవై ఎప్పుడూ ఇతరుల దగ్గర ఏడవకు, దీనత్వం పొందకు. దేవుడు నాకు ఈ గతి ఇచ్చాడు, ఇవాళ ఈ డబ్బు ఇచ్చాడు, లేక ఈ దుఃఖం ఇచ్చాడు, ఈ సుఖం ఇచ్చాడు అని దేవుడు ఏదిస్తే దాన్ని, అది సుఖమైన దుఃఖమైన పట్టించుకోకుండా దాన్ని అనుభవించు. అలాంటి వాడు జ్ఞాని అవుతాడు, వాడికి ఎప్పుడూ కష్టం రాదు.